ఇందులో ఏమేమి ఉన్నాయంటే కొద్దిగా ధనియాలు ఉన్నాయి లైట్గా, కానీ యాలుక, లవంగ, చెక్క, కొద్దిగా జాపత్రి, కొంచెం అనాస పువ్వు అనేది ఒక రెక్క అట్లా ఉంటుంది అనమాట. మొత్తం కలిసి వెరసి గరం మసాలా. మీ ఇంట్లో ఏ గరం మసాలా ఉంటే అదే వేయండి, ఎందుకంటే ఎవరింటికి తగ్గట్టు అమ్మ చేసి పెట్టుకుంటుంది. సో అదే మనం నేర్చుకొని ఉంటాం కాబట్టి అది వేసేస్తున్నాను, one and half teaspoon. ఇంకొక చిన్న విషయము క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, తెలంగాణ స్టైల్లో తలకాయ కూరలో లాస్ట్ కొంచెం పులుసు పోస్తాం,
చింతపండు పులుసా?
చింతపండు పులుసు, వెరీ లిటిల్. ఈ కర్రీ మొత్తాన్ని కలిపి ఒక చిన్న నిమ్మకాయ కంటే తక్కువ ఆ పులుసు పోస్తే టేస్ట్ బాగుంటుందని అంటారు.
అంటే బేసికల్గా ఇది ఇండివిజువల్ చాయిస్. కొంచెం పుల్ల పుల్లగా నచ్చి ఆ టేస్ట్ ఇష్టపడితే చింతపండు పులుసు యాడ్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది.
యాడ్ చేస్తే చేయొచ్చు, మెంతాకు మీ ఇష్టం అన్నారు. అది ఈ స్టేజ్లోనా?
స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఉల్లిపాయ కంటే ముందు మెంతి ఆకేయాలి.
ఆహాహాహా.
కొత్తిమీర కూడా వేస్తున్నాను.
ఓకే,
సో మూత పెట్టేస్తున్నాను, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ సిమ్లో అట్లా ఉడుకుతుంటే.
ఆల్రెడీ మనం బ్రెయిన్ యాడ్ చేసిన తర్వాత ఒక నాలుగు నిమిషాలు అయిపోయింది, ఒక ఎనిమిది నిమిషాలు వేస్తే చాలు కాబట్టి.
అవును, మీకు ఒకవేళ డౌట్ ఉందనుకోండి, ముక్క ఉడికిందా లేదా అనేది ఈ టైంలో వేసుకో చూడొచ్చు. ఒకవేళ ముడకలేదు అనుకుంటే మళ్ళీ కుక్కర్ పెట్టి విజిల్స్ వేయటమే, అసలు
ఓహో, మసాలా యాడ్ చేశాక కూడా కుక్కర్ పెట్టచ్చా?
పెట్టొచ్చు,
మరి ఇందాకే యాడ్ చేసేసి కుక్కర్ పెట్టేయచ్చు కదా అక్క.
ఆ ఫ్లేవర్ పోతుంది. ఫస్ట్ నుంచి మసాలా ఉంటే అప్పుడు లాస్ట్లో వేసిన ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ రాదు. అంతసేపు మసాలా ఉడకాల్సిన అవసరం లేదు. ఇంకోండి ఎంత సాఫ్ట్ ఉందో చూడండి
ప్రాపర్గా ఉడికిపోయింది అసలు, ఈజీగా గెరిటకే కట్ అయిపోతుంది చక్కగా.
కదా. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలన్నా కానీ దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా బ్రెయిన్ దాని మీద కొంచెం గ్రేవీలా డంప్ చేసి పెడితే మంచిగా సింక్ అయి బాగుంటుంది టేస్ట్.
బ్రెయిన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, బాగా ఉప్పు కారం దిగి ఆ పులుసు దిగి ముక్కకి ఇంకా బాగా పడుతుంది అన్నట్టు.
అవును, నీకు కూడా బాగా పట్టిందని నాకు అర్థమైంది.